అన్న వాళ్ళని నాస్తికుల్ని నేను చాలా చాలా గౌరవం ఇస్తా ఎందుకు అంటారేమో మీరు ఆశ్చర్యపోతారేమో నేను ఈ మాట వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్మారు నేను భగవంతుడు ఉన్నాడు అని చెప్తున్నాను వాళ్ళు భగవంతుడు లేడు అని నమ్మారు వాళ్ళు భగవంతుడు లేడు అని నమ్మి భగవంతుడు లేడని నమ్మి జీవనం చేస్తున్నారు వాళ్ళ జీవితంలో నిజాయితీ లేడన్న వాళ్ళు లేడన్నట్లే బ్రతుకుతున్నారు కానీ ఉన్నాడు ఉన్నాడని చెప్తున్న నేను ఉన్నాడని వేదిక మీద చెప్పి లేడన్నట్టుగా వెనక్కి బతికితే నాదా తప్పు వాళ్ళదా గొప్ప ఎవరు గొప్ప నిజాయితీలో నాకన్నా వాళ్లే గొప్ప కాదా వాళ్లే గొప్ప ఉన్నాడు ఉన్నాడని చెప్పిన వాడిని ఉన్నాడన్నట్లు బ్రతకగలిగితేనే నా నిజాయితీ లేడు లేడన్న వాడు లేడన్నట్లే బ్రతుకుతున్నాడు వాళ్ళది నిజాయితీ ఎందుకు తప్పు పట్టాలి వాళ్ళని ఆ విషయంలో నేను వాళ్ళని తప్పు పట్టడం సరికదా వాళ్ళ నిజాయితీని ఆ విషయంలో శ్లాఘిస్తాను ఇక ఉన్నాడన్నవాడు వాడు ఉన్నాడన్న వాడికి కూడా అంత నిజాయితీ ఉండాలి వాడు ఉన్నాడన్న నమ్మకంతోనే బ్రతకాలి కానీ అందులో వాళ్ళు ఇంటిలో జోక్యం చేసుకుని పాడు చేసుకోకర్లా ఇందులో వాళ్ళు అందులో జోక్యం చేసుకుని పాడు చేసుకోకర్లా ఉభయలో ఒకరినొకరు గౌరవించుకోవచ్చు